హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా విషాదం, స్కూల్ బస్సు బోల్తా, 13 మంది విద్యార్థులు కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పాఠశాల విద్యార్థులతో వెళ్తున్న బస్సు బోల్తాపడి మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో బస్సులో ఉన్న వారిలో 12 మంది విద్యార్థులతో పాటు డ్రైవరు సజీవ దహనమయ్యాడు. ఇక మరో 7 పిల్లలు గాయపడ్డారు. ఈ ఘోర ప్రమాదం దక్షిణాఫ్రికాలో చోటు చేసుకుంది. ఇక గౌటెంగ్ ప్రావిన్స్లోనే మోరాఫాంగ్ పట్టణంలో బుధవారం రోజున ఈ దుర్ఘటన జరిగింది. ఇక సెలవుల అనంతరం బడులను తెరిచిన ఒక్కరోజు వ్యవధిలోనే ఈ ఘోరం జరగటం గమనార్హం. ఇక దీంతో ఆ విద్యార్థుల కుటుంబాల్లో విషాదం నెలకొంది. సమాచారం అందుకున్న స్థానిక అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఇక గాయపడిన 7 చిన్నారుల్ని ఆసుపత్రిలో చేర్చారు. ఈ ఘటనపై స్థానికులను అధికారులు ఆరా తీశారు. ఇక బస్సును ఓ చిన్న ట్రక్కు వెనక నుంచి ఢీకొనడం వల్లే ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న క్షతగాత్రులను అధికారులు పరామర్శించారు. కాగా దక్షిణాఫ్రికాలో అత్యధిక జనాభా కలిగిన ప్రావిన్స్ గౌటెంగ్. ఇక్కడ పాఠశాలకు వెళ్లేందుకు వేల మంది విద్యార్థులు ప్రైవేటు మినీ బస్సులను ఆశ్రయిస్తారు. చూశారు కంటే మొత్తం మీదుగా దక్షిణాఫ్రికాలో ఈ ఘోర విషాద ఘటన అయితే జరిగింది. అయితే విద్యార్థులతో వెళ్తున్న బస్సును వెనక నుంచి వచ్చిన ఒక ట్రక్కు ఢీకొనడం వల్ల బస్సు ఒక్కసారిగా బోల్తా పడిపోయింది. దాదాపుగా 12 మంది విద్యార్థులతో పాటు ఏదైతే బస్సు డ్రైవర్ కూడా సజీవ దహనమయ్యారు. 13 మంది అయితే అక్కడికక్కడే సజీవ దహనమైనట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఏదైనప్పటికీ ఇది ఒక విషాద ఘటన అని మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.